శ్రీ శ్రీ జమ్లా పరమేశ్వరి మాత 13వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గుడి కమిటీ వారు మన ఎద్దుల జత వారికి పోటీ పెట్టారు. దయచేసి ఎద్దుల జత వారు వచ్చిన వారు కొత్త వారు ప్రతి ఒక్కరు గుడి ఆవరణలో టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
చూడు భాష
ప్రతి ఒక్కరు పోయి టిఫిన్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఆడు చూడు.
అలాగే మన శివారెడ్డి అన్న గారు చెప్పినట్లు 9 గంటలకు నమోదు చేసుకోవాల్సిందిగా పేరు వారు తెలియజేయడం అనేది.
దాన్ని పట్టుకో.
కింద కట్టేచారా
అక్కడ పోతున్నావా?
అట్నే పోరి, ఇక్కడ వద్దు పోండి.
ఈడ అల్లరి ఇంకా మైకుల శబ్దానికి బెదురుతాయి ఇంకా.
అవునా కొడుకు,
అవునా
బకెట్ మళ్ళీ తీసుకుపోదామా? తీసుకుపోదామా?
రుమడి
ఎవరో తిత్తా ఎవరో చూడు పక్కరా.
ఓకే ఎక్సలెంట్. ఇదే ప్లేస్లో పెడదాం.
సర్లే బా.
మళ్ళీ మళ్ళీ తెచ్చుకో.
సర్లే బా.
మాకు మళ్ళీ ఎత్తుకురా.
రెండు పల్లా ఇది బస్ ఈడ బాగా బాగా వస్తుంది బస్.
సర్లే ఇంకా ఆ పక్క పెట్టు ఈ పక్క పెట్టు, నాకేం తీయకు.
తీసాను నెట్ ఈడ బాగా వస్తుంది. అన్న ఇక్కడ కోర్టు దగ్గర డ్రాలు తీస్తున్నారన్న. నాలుగు పళ్ళ విభాగం యజమానులందరూ చూస్తూ ఉంటే వీడియోను ప్రతి ఒక్కరు వచ్చి డ్రాలో పాల్గొనాల్సింది కోరుతున్నామన్నా. నా నాలుగు పళ్ళ విభాగంలో జతల వివరాలు నాకు సరిగ్గా తెలియదు కాబట్టి జతల వివరాలు పెట్టలేదన్నా, ఏమనుకోవద్దు.
16
మీకు తెలిసినటువంటి నాలుగు పళ్ళ విభాగానికి యజమానులు ఉంటే లైవ్లో చూస్తుంటే ప్రతి ఒక్కరు చూసి చెప్పండి అన్న.
కామెంట్
కోర్టు దగ్గర డ్రా లిస్ట్ తీస్తున్నారు. ఎస్ఎంబి ఒంగోలు బుల్స్ భాష తిన్నానన్నా, నువ్వు తిన్నావన్నా?
అన్న. మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారన్నా. ప్రతి ఒక్కరికి డ్రా లిస్ట్ లైవ్ అందిస్తాను. నా 9 గంటలకు అని చెప్పారన్న డ్రా. మరి ఒక 10 నిమిషాల్లో డ్రా తీస్తారన్న. నా ఫయాజ్ షేక్ అన్న హాయ్ అన్న.
చెప్పు ఎంత అనేది
నా రుద్రవరం అన్న ఫయాజ్ అన్న రుద్రవరం దగ్గర బండలాగుడు పోటీలు నాలుగుపల్లి భాగానికి. బండ బరువు ఎంత ఉంటుంది?
నాకు రీప్లేలో అనే
నా ఫయాజ్ అన్న కడప దగ్గర కాదన్న, ఇక్కడ ఆలగడ్డ దగ్గర.
ఆడ బాగా కట్టుకున్నాను
ఆ స్టోన్ వెయిట్ ఎంత ఉంటుంది? స్టోన్ వెయిట్ అందాసు 4 పళ్ళు, ఇది 6 పళ్ళు కాదు.
6 రూపాయలకి ఎన్ని క్వింటాలు బాగా పెట్టేది? 4 రూపాయలకి ఎంత పెడతారు వెయిట్? కేటగిరీ అంటే 14 క్వింటాలు అట్టుంటుంది.
నా ఫయాజ్ అన్న బండలాగుడు పోటీలు నిర్వహించారన్న 9వ తారీఖు. ఓకే అయిందా బండలాగుడు పోటీలు?
8 క్వింటాల నుండి 9 క్వింటాల వరకు.
నా నాగేశ్వరుడు అన్న 8 క్వింటాల నుంచి 9 క్వింటాలు ఉండొచ్చు అన్న బండ వెయిట్. మళ్ళీ పోతాను కంటిన్యూ అవుతుంది.
కట్ చేసి టిఫిన్ చేద్దాం రేపు.
తినరా పోయి
చూడరా మరి ఏం
ఈడ అది అంచి దావలేదు ఇట నడుచుకుంటూ వాళ్ళ ఆ నుంచి.
నడుచుకుంటూనే పోదాం.
యో పోయిరా పోయి భాష. అదే పని మళ్ళీ అడుగుతున్నా దూరం మళ్ళా. ఫయాజ్ అన్న ఓకేనా? నాగేశ్వరుడు అన్న లైట్ అన్న బండ వచ్చేసి. ఇది పాట చదువు
సౌండ్ పెట్టలే, లైవ్లో ఉంది.
తెలుసులే. ఇది.